Praise the lord. సహోదరులు Bro.Bakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. కొండ మీద నీకు కనుపరచబడిన వాటి రూపము చొప్పున వాటిని చేయుటకు జాగ్రత్త పడుము. నిర్గమకాండం ఇరవై ఐదో అధ్యాయం నలభై వచనము. ఐదు మూరల పొడవు, ఐదు మూరల వెడల్పు, మూడు మూరల ఎత్తు కలిగి తుమ్మకర్రతో చేయబడి ఇత్తడి రేకుతో పొదిగింపబడిన బలిపీఠము ప్రత్యక్ష గుడారమునకును ఆవరణ ద్వారమునకును మధ్య నుంచబడెను. దానికి సమీపంలోనే ఇత్తడి గంగాళముండెను. ఇత్తడి దిమ్మల మీద నిలువపెట్టిన స్తంభములకు వ్రేలాడుచున్న సన్ననార ఆ ఆవరణం యొక్క వెలుపలి గోడగా నుండెను. ఉత్తర దక్షిణపు గోడలు నూరు మూరల పొడవు, పడమటి గోడ యాభై మూరల పొడవు, తూర్పు గోడ పొడవు కూడా యాభై మూరలే. కాని ఈ గోడ మధ్య ఇరవై మూరల వెడల్పు కలిగి గుమ్మం ఒకటి ఉండెను. బుట్టా పని చేయబడిన సన్ననార తెర ఈ గుమ్మం మీద వేలాడుచుండెను. వీటన్నిటి భావం విశదముగా మనకు బైబిల్లోనే బయలుపడును. బైబిలే బైబిలునకు వ్యాఖ్యానము. వీటన్నిటి విషయమై దేవుడు మోషేతో ఈ విధముగా చెప్పెను: కొండ మీద నీకు కనపరచబడిన వాటి రూపము చొప్పున వాటిని చేయుటకు జాగ్రత్త పడుము. నిర్గమకాండం ఇరవై ఐదో అధ్యాయం నలభై వచనము. మనము గ్రహించినను గ్రహించకపోయినను ఇవన్నీ పరలోకపు సత్యములేని వివరించుచున్నవి. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.